నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, కార్తీక బహుళపక్ష ఏకాదశి వచ్చేస్తోంది. ఉత్పన్న ఏకాదశిగా పిలువబడేటటువంటి ఏకాదశి. మరి ఈ ఉత్పన్న ఏకాదశి మంగళవారం వస్తోంది కాబట్టి ఎట్లా వినియోగించుకోవచ్చు మీ ద్వారా?
ఈ ఏకాదశికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటంటే, ఎప్పుడు కూడా రవి చంద్రులు ఎక్కడెక్కడ ఉన్నారో దాన్ని బట్టి ఒక యోగాన్ని ఇస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఈ ఉత్పన్న ఏకాదశి రోజు రవి ఉన్నటువంటి ప్రదేశం వృశ్చికం, చంద్రుడు ఉన్నటువంటి ప్రదేశం కన్య, అది కూడా కేతుతో కలిసి ఉన్నాడు. ఈ సమయంలో అంటే ఈ ఏకాదశి నాడు కనుక ఎవరైతే భక్తి శ్రద్ధలతో విష్ణువుని ఆరాధిస్తారో వాళ్ళకి కలిగేటువంటి ఫలితం అది ఎట్లా చేయాలో కూడా చెప్తాను. ఆ విధానం ఫలితం ఏమిటి అంటే, ముందు ఫలితం చెప్పి తర్వాత విధానం చెప్తాను.
రైట్, తప్పకుండా.
అప్పులు తీరుతాయి.
అదే కదా సార్ కావాలి. <laughs> ఓకే, అప్పులు తీర్చుకునేటటువంటి
అప్పులు తీర్చారు, అప్పులు తీర్చారు. అయితే అప్పులు ఎందుకు అవుతాయో చెప్పి నేను అప్పులు తీరేది ఏదో చెప్తాను.
షూర్. అంటే జాతక ప్రకారం చెప్తారా?
ఇప్పుడు అమ్మ జాతకపరంగా కాబట్టి న్యాచురల్గా కూడా ఇప్పుడు కామన్గా ఏమవుతుందంటే, మనకు ఒకప్పుడు ఏదైనా ఒక వస్తువు కొనుక్కోవాలంటే కష్టం అయ్యేది, అంత ఈజీగా దొరికేది కాదు.
షూర్.
ఎప్పుడో కాసి అప్పులు లేవు, ఎందుకు వెంటనే కొనుక్కోవడం ఛాన్స్ లేదు, అంతట్లో వీడి కోరిక చచ్చిపోద్ది,
కానీ అప్పులు లేవు. కరెక్ట్
అంతే కదా. నాకు ఏదో కొనుక్కోవాలనుంది, వెంటనే అవైలబిలిటీ ఉంటే టక్కన కొంటాం.
correct sir, correct sir.
లేదు అవైలబిలిటీ లేదు, వారం రోజులు 4 రోజుల తర్వాత ఏం కొంటాం, లేదు కొనుక్కొని ఏం చేస్తాంలే అయిపోద్ది.
అవును అవును.
ఇప్పుడు ఏమైపోయింది, అప్పు ఇచ్చేవాడు రెడీగా ఉంటున్నాడు, కార్డు రెడీగా ఉంటుంది, క్రెడిట్ కార్డు రెడీగా ఉంటుంది, కొనుక్కునే వస్తువు రెడీగా ఉంటుంది, టక్కన కొనేస్తున్నాం.
క్రెడిట్ కార్డులు
కొనుక్కున్న తర్వాత తీర్చుకునేటప్పుడు బాధపడుతున్నాం, అదొకటి. రెండవది, అసలు అప్పులు ఎందుకు అవుతాయి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, బుధుడు పాడయ్యాడు అంటే అప్పు అయిపోద్దమ్మా. బుధుడే కారణం, కుజుడు కూడా కొంత కారణం, కానీ బుధుడు మేజర్ రోల్ ప్లే చేస్తాడు.
ఓకే,
ఎవరి జన్మజాతక చక్రంలో అయినా బుధగ్రహం పాడైంది అంటే ఇంక అప్పులు అప్పులు అప్పులు, వాడి జీవితం అంతా అప్పులే. అప్పు కట్టడం, మళ్ళీ తీసుకురావడం, అప్పులు కట్టడం, అప్పులు కట్టడం, అప్పులు కట్టడం.
సరి చేసుకోవడానికి ఉంటుందా సార్?
ఎందుకు ఇక్కడ చూడండి ఎంత లాజిక్ ఉంటుంది చూడండి. బుధుడు దేనికి కారకుడు? బుద్ధి.
బుద్ధి.
అప్పు ఎందుకు జరుగుతుంది? మనం క్యాలిక్యులేషన్ సరిగ్గా చేయకపోవడం వల్ల.
కరెక్ట్ Correct.
బుధుడు is calculation. ఇప్పుడు నాకు ఇంత శాలరీ వస్తుంది, ఉదాహరణకు 1,00,000 శాలరీ వస్తుంది అనుకోండి. వాడు ఒక క్యాలిక్యులేషన్ చేసుకుని నాకు 1,00,000 శాలరీ వస్తుంది, నాకు రెంట్ ఇంత కడుతున్నాను, లేకపోతే లోన్ ఇంత కడుతున్నాను, లేకపోతే ఇంకోటి ఏదో ఇంత పిల్లల ఖర్చు ఉంది, లేకపోతే వాళ్ళ జీవిత భాగస్వామి ఏదో జాబ్ చేస్తుంది ఇంత వస్తుంది, సో నేను ఎంతవరకు అప్పు చేయాలి, ఒకవేళ నా రేపు పొద్దున్న నా ఉద్యోగం పోతే పరిస్థితి ఏంటి, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకుని వాడు అప్పు జోలికి వెళ్దాం తొందరగా, ఎంత కావాలో అంతే తీసుకుంటాడు. కానీ ఇవి క్యాలిక్యులేట్ చేయకుండా ఇష్టం వచ్చినట్టుగా క్రెడిట్ కార్డ్స్, ఆ కార్డ్స్, ఈ కార్డ్స్ వాడేస్తారు.
వాడేసి తర్వాత ఇంకా ఈ మధ్య జరుగుతుంది ఏంటంటే, ఇప్పుడు ఉదాహరణ నా దగ్గర కార్డు ఉంది అనుకోండి, క్రెడిట్ కార్డు. నా ఫ్రెండ్ ఎవరో ఉంటారు, అరే నా దగ్గర కార్డు లేదు, నీ కార్డు మీద తీసుకుని నేను కట్టేస్తానులే అంటారు. నా కార్డు వాడేస్తారు, వాళ్ళు కట్టరు.
వీడు తీర్చుకుంటూ
ఇక్కడ బ్యాంకులో రెప్యుటేషన్ పోదని ఈ వ్యక్తి కడుతూ ఉంటాడు. వాడి ఫోన్ది ఇతంది అన్నీ కట్టుకుంటూ కూర్చుంటారు. సో ఈ ఉత్పన్న ఏకాదశి నాడు కనుక ఎవరైతే విష్ణువుని, శివుణ్ణి, గణపతిని కలిపి ప్రార్థిస్తూ, అంటే విష్ణు ఆరాధన, శివారాధన, గణపతి ఆరాధన చేసి సాయంత్ర సమయంలో అమ్మవారి నామాల్లో ఓం అపర్ణాయే నమః కనుక చేసినట్లయితే ఫస్ట్ వీళ్ళకి బుద్ధి వికసిస్తుంది.
బుద్ధి.
అప్పు తీరడం సంగతి తర్వాత, అసలు నేను ఏం చేయాలనేటువంటిది ఫస్ట్ మైండ్లోకి వస్తుంది.
కరెక్ట్ కరెక్ట్.
ఫస్ట్ అది రావాలిగా ఏం చేయాలనేది. ఎంతసేపు అందరూ చేసే మిస్టేక్ ఏంటంటే అప్పులు అయిపోయి దేవుడు ఉన్నాడా లేడా అని. ఫస్ట్ అప్పు ఎందుకు చేశాను అనేది కాదు, దేవుడు ఉన్నాడా లేడా అని డౌట్ వస్తుంది.
నీ అప్పులు తీర్చడానికి ఉన్నాడా లేదా ఆయన అస్తిత్వాన్ని ప్రూవ్ చేసుకోవాలి.
ఉన్నాడు లేడా అది ప్రూవ్ చేసుకోవాలి.
మరి అంతే.
నువ్వు క్యాలిక్యులేషన్ లేకుండా అప్పు చేసేసిన దానికి దేవుడు ఉన్నాడా లేడా అని వెళ్ళిపోతారు.
ఎంత తప్పు కదా.
అంతే కదా.
మిమ్మల్ని అంటూ ఉంటారా క్లయింట్స్?
అడుగుతుంటారు. నేను ఒకటే అంటాను, అలా కాదమ్మా, దేవుడైనా వచ్చి నీకు క్రెడిట్ కార్డు ఇచ్చి వాడుకోమని ఇచ్చాడా, లేకపోతే దేవుడేమైనా నీకు హామీ ఇచ్చాడు, నువ్వు ఎన్నప్పుడైనా చేయి నేను తీరుస్తాను.
ట్రూ.
అంతే కదా. దేవుడేమి రోజు అందరికీ వచ్చి ఏమండి మీరు ఎన్ని అప్పులైనా చేయండి నేను మీకు తీరుస్తాను అన్నాడా? లేదు. మనం ఆశ కొద్దో, కోరిక కొద్దో, అవసరం కొద్దో అప్పు చేస్తున్నాం. కొంతమంది అవసరం కొద్దీ కూడా చేస్తారు, కోరిక కొద్దీ కాదు.
కరెక్ట్.
దాన్ని మీరు ముందుగా ఫిక్స్ అవ్వాలి మైండ్లో, ఓకే నేను అప్పు చేస్తున్నాను, రేపు నేను నెల నెల ఇంత కట్టాలి అనేటువంటిది.
తీర్చాలి.
ఇప్పుడు అసెట్స్ కొంటాము, గృహమో స్థలమో కొంటాము, అప్పు అనుకుంటే ఎట్లా అసెట్ మిగులుతుందిగా,
తప్పు అనుకుంటే ఎలా? కొన్నాళ్ల తర్వాత అసెట్ మిగిలిపోతుంది.
మిగిలిపోతుంది, వాల్యూ పెరుగుతుంది కదా, అది మనం అర్థం చేసుకోవాలి.
Right right.
అలాగా ముందు గణపతి పూజ చేయాలి. ముందు గణపతిని పూజ చేసి శివ కేశవులు నామం ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ ఈ మంత్రం రెగ్యులర్గా చేస్తూ ఉపవాసం ఉన్నట్లయితే, మీకు శక్తి ఉంది, ఉపవాసం ఉన్నట్లయితే ఖచ్చితంగా ఉపవాస దీక్షని సంబంధించింది తీసుకొని మనకి ఫలితాన్ని ఇస్తాడు మహావిష్ణువు. అది చేసి సాయంత్రం తర్వాత వీలైనంతసేపు ఓం అపర్ణాయే నమః అనే మంత్రం చేయండి. అది చేసేటప్పుడు ఏంటంటే పరిపూర్ణమైన విశ్వాసంతో ఏదో చేస్తున్నాము, నిజంగానే మంత్రంతో భగవంతుడు పలుకుతాడా అనేటువంటి సంశయం వద్దు. మీరు ఒక్కసారి ఇలా అనగానే దేవత ఇక్కడ వస్తుందమ్మా. సీరియస్గా చెప్తున్నా ఈ మాట. మనం పూజ గదిలో కూర్చుంటాం కదా, దీపం వెలిగిస్తాం కదా, ఆ దీపం వెలిగించినప్పుడు దేవత చూస్తుంది. గంధం పెడుతున్నాం కదా, గంధాన్ని ఖచ్చితంగా తీసుకుంటుంది దేవత. పుష్పం వేస్తున్నాం, ధూపం పెడుతున్నాం, నైవేద్యం పెడుతున్నాం, పంచోపచారాలు ఖచ్చితంగా దేవత తీసుకుంటుంది. చేసే వ్యక్తి దేవత ఖచ్చితంగా తీసుకుంటుంది. ఇప్పుడు ఇలా మీ ఉదాహరణకి ఒక చిన్న పిల్లడికి దిష్టి తీస్తున్నాం, ఎలా పడితే ఇలా తిప్పం మనం. ఆ పిల్లడు ఇక్కడ ఉన్నాడనే ఒక ఆబ్జెక్ట్లో పిల్లడు ఇక్కడ ఉన్నాడని చూసుకుని దానికి ఇలా వాడికి ఇలా దిష్టి తిప్పుతాం. ఎలా అయితే ఉన్నాడనేటువంటి భావనతో మనం చేస్తామో, లేదా ఒక వ్యక్తికి ఇస్తున్నామన్నప్పుడు ఏదైనా టిఫినో టీయో ఏదో ఇచ్చేటప్పుడు ఎలా తీసుకుంటున్నాడో ఇస్తామో, దేవత కూడా పూజ గదిలో మీరు చేసే పూజలో అక్కడ ఉంది.
తీసుకుంటుంది అనేటువంటిది కంప్లీట్ అంటే మీ మైండ్లో అది పెట్టుకొని చేయండి, మీకు రిజల్ట్ ఎందుకు రాదో చూస్తాను.
రైట్. సో ఇలా నమ్మి చెయ్యాలి.
ఇలా నమ్మి చేయాలి.
సార్, ఏకాదశి అంటేనే ఉపవాసం అనేది ఖచ్చితంగా చెప్తారు, అందులో ఎటువంటి సందేహం లేదు.
యా యా
ఉపవాసం స్వామివారికి దగ్గరగా ఉండేటటువంటి ప్రయత్నం చేయాలి.
యా
మొన్న ఇన్స్టాగ్రామ్ లో ఒక ఫోటో చూసాను సార్ నేను. మీరైతేనే పర్ఫెక్ట్, ఎందుకంటే మీరు ఎగ్జాంపుల్స్ మీరు చెప్పారు అంటే స్ట్రైట్ టు the mind, ఇంకా ఇక్కడ కూర్చుంటాయి.
ఏదో అమ్మవారి దయ.
సో ఒక్కసారి అది మీ ముందు ప్రస్తావిస్తాను సార్, దీన్ని ఎలా అర్థం చేసుకోవచ్చో ఒకసారి చెప్పండి సరే.
Okay. Yeah yeah
ఆ ఫోటో నాకు దొరకట్లేదు సార్. అందులో ఉన్నటువంటి విషయం ఏంటి అంటే, ఉపవాసం ఉంటే దేవుడు మనల్ని కరుణించేసి మనకు కోట్లు కురిపించే పరిస్థితి అయితే, ఒక్క పూట కూడా అన్నం దొరకనటువంటి పేదవాడు నిజంగా కోటీశ్వరుడు అవ్వాలి అని రాశారు సార్.
ఓకే.
ఎట్లా అర్థం చేసుకోవచ్చు ఈ మాట?
<laughs> యాక్చువల్గా కొటేషన్ బాగుంది చెప్పాలంటే, రైట్.
బాగుంది, Heart touching.
అంటే దేనికి దానికి మనం మాట్లాడుకోవాలి.
Yeah yeah
Quotation is very good. కాకపోతే ఇక్కడ మనం చేస్తున్నది ఏమిటంటే, ఏకాదశి అనేటువంటి ప్రత్యేకమైనటువంటి తిథి రోజు భగవత్ నామస్మరణలో ఉండి మనం వాటిని మర్చిపోయేలాగా మనం చేస్తున్నాం. ఓకే, ఇక్కడ మనకి శాస్త్రాల్లో ఎక్కడ కూడా నువ్వు రోజు ఉంటే కోట్లు కోట్లు భగవంతుడు ఇస్తాడని ఎక్కడ చెప్పలేదుగా. రోజు ఉంటే ఇస్తాడని చెప్పలేదు. ఇంకోటి, ఏకాదశి ఉపవాసం ఉన్నప్పుడు మీకు కోట్లు ఇస్తాడని ఎక్కడ చెప్పాడు? First point number 1, శాస్త్రాల్లో ఎక్కడైనా ఏకాదశి ఉపవాసం ఉంటే మీకు కోట్లు కలిసి వస్తాయని ఎక్కడ ఉందా?
correct. అసలు ఏకాదశి కాదు, ఉపవాసం ఉంటే కోట్లు వస్తాయని ఎక్కడా లేదు.
ఎక్కడా లేదు, ఎక్కడా లేదు కదా. ఎందుకుంటున్నాము మనము అంటే ఏకాదశి నాడే ఉపవాసం ఉండమని చెప్పారు, వేరే రోజులు ఉపవాసం ఉండమని చెప్పలే. ఇప్పుడు కార్తీక సోమవారాలు ఇవన్నీ ఏంటంటే చుక్క చూసి భోజనం చేయడం ఇవన్నీ చేస్తాం మనకు మనం. ఎందుకంటే దీని మీద నోబెల్ బహుమతి కూడా పొందాడు ఒక అతను జపాన్లో. ఎందుకు? ఈ 5/11 యాక్సెస్లో రవిచంద్రుడు ఉన్నప్పుడు మనకి ఇమ్యూనిటీని పెంచేటువంటి ఇవి యూనివర్సల్గా కాంబినేషన్ ఉంటుంది. అప్పుడు మీరు తినకుండా ఉండగలిగితే లోపల ఉన్నటువంటి సైంటిఫిక్గా లోపల ఉన్నటువంటి ఇమ్యూనిటీని పెంచేటువంటిది అది ఏదైతే ఉందో అది క్లీనింగ్ ప్రాసెస్ పెట్టుకుంటుంది అది.
యా, అందుకు ఉపవాసం.
అందుకని సైంటిఫిక్గా ఉపవాసం అది యాక్చువల్గా చెప్పాలంటే. అంతేగాని కోట్లు కలిసి వస్తాయని కాదు, నీకు ఆరోగ్యం బాగుంటే కోట్లు కలిసి వచ్చినట్టే,
యా, కరెక్ట్.
అంతే కదా.
అందుకే కదా ఆరోగ్యం మహాభాగ్యం.
ఆరోగ్యం మహాభాగ్యం అంటారు. సో డైరెక్ట్గా కోట్లు ఇవ్వక్కర్లే, మీకు ఆరోగ్యం బాగుంటే కోట్లు కలిసి వచ్చినట్టే వచ్చినట్టే.
కోట్లు వస్తాయి, వచ్చినట్టు. బ్యూటిఫుల్. రైట్ రైట్,
ఇక్కడ ఏంటంటే కొన్ని కొన్ని లాజికల్గా రాయడానికి చదువుకోవడానికి బాగుంటాయి.
బాగుంటాయి.
ఇప్పుడు మీకు వైద్య శాస్త్రంలో కూడా కొన్ని కొన్ని వైద్యాలు చెప్పేటప్పుడు బాబు నువ్వు పథ్యం చెయ్యి అంటాడు. అంటే నువ్వు పథ్యం చేయకపోతే నాకు మందు పని చేయదా అంటే ఎందుకు పథ్యం చేస్తున్నాం ఇక్కడ? కొన్ని కొన్ని రోగాలకి పథ్యం చేయాలి. వంకాయ తినకూడదు, వంకాయ తినకూడదు ఆయుర్వేదంలో.
కొన్ని సెట్ కావు.
హోమియోపతిలో అయితే అదేముండదు. మళ్ళీ అలోపతిలో కొన్ని చెప్తారు, కొన్ని చెప్పరు. అట్లా ఎందుకు మరి అదేంటండి, మరి నేను తినకపోతే నాకు ఏ రోగం ఇవ్వకూడదు కదా. ఇప్పుడు నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు పథ్యం గురించే తీసుకుందాం. ఆయుర్వేదంలో ఏం చెప్తారు, బాబు నువ్వు ఈ మెడిసిన్ వాడే ఈ 10 రోజులు నువ్వు వంకాయ తినకు, లేదా పులుపు పదార్థం తినకు అని చెప్తాడు. చెప్పినప్పుడు మరి అలా అయితే అది తినే వాళ్ళందరికీ రోగం వస్తుందా అంటే
లాజిక్కే లేదు, అర్థం లేదు.
అంతే కదా, లాజిక్ లేదు అక్కడ. నువ్వు ఆ పర్టికులర్ విషయాన్ని నువ్వు కావాలనుకుంటున్నావు కాబట్టి నువ్వు అది చేస్తున్నావు.
అవును సార్, అది చెయ్యి.
అలాగే ఇక్కడ పర్టికులర్గా ఏకాదశి నాడు నువ్వు భగవంతుడు ఆ యొక్క రోజు ఉన్నటువంటి దాన్ని తీసుకొని నీకు పుణ్యాన్ని ప్రసాదిస్తాడు కాబట్టి చేయాలి అది అట్లా.
అంతే. ఉపవాసానికి ఉన్నటువంటి ఆ విషయాన్ని
అయితే ఇంకొక విషయం మీకు మాటల్లో మాట వచ్చింది కాబట్టి చెప్తాను మీకు. ఎవరికైనా బాగా గ్రహస్థితి అనుకూలించనప్పుడు, అంటే మా గురువులు చెప్పినటువంటి మాట ఒక మాట మీకు చెప్తాను. అనుకూలించనప్పుడట దేవునికి నివేదించి, అంటే ఎవరైతే ఇప్పుడు చూడండి మనకి అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్నప్పుడు కొన్ని నియమాలు పాటిస్తాం. ఎట్లాగా నల్లటి వస్త్రాలు, చెప్పులు లేకుండా నడవడం, అదేవిధంగా ఒక పూట భోజనం చేయడము, ఇట్లాంటివి కొన్ని చేస్తుంటాం కదా. అలాగే పచ్చడితో వేసినటువంటి అన్నాన్ని గనక ఒక దీక్షలా తీసుకొని ఇన్ని రోజులు తింటే కూడా దోషం తగ్గుతుందంట. అంటే ఏమిటి, కొంతమంది నైవేద్యం పెట్టుకొని తింటారు, భగవన్ నామస్మరణ.
అది నైవేద్యం పెట్టి తినాలా సార్?
అంటే ఏమిటి, నువ్వు ఎటువంటి భోగాల జోలికి వెళ్ళకుండా, రకరకాల కూరగాయలు తినకుండా నువ్వు కొన్ని రోజులు అంటే నీకు నువ్వే కావాలని వదిలేస్తున్నావు, అదొక పనిష్మెంట్లా నీకు నువ్వే వేసుకుంటున్నావు అనమాట.
మరి అట్లా అదొక పనిష్మెంట్ లాగా తీసుకో. బిచ్చగాడి సినిమాలో అదే శివకేశవుల్ని అలాగే గణపతిని కూడా ఆరాధించమని చెప్తున్నారు.
గణపతి చేస్తూ సాయంత్రం పూట అపర్ణాయే నమః అనే మంత్రం కనుక చేసినట్లయితే ఖచ్చితంగా, అంటే ఏమీ లేదు ఆ రోజు ఎందుకు అంటే మన శరీరాన్ని భగవత్ సేవ కోసం వినియోగిస్తున్నాం.
అప్పులు వినియోగించడం. Right,
ఇంకో రూపంలో డబ్బులు లేనివాడు పాపం పేదవాడు తినట్లేదంటే that is different thing.
that is different.
ఇక్కడ నువ్వు కావాలని దేవుడి కోసం చేస్తున్నావు, అది కాన్సెప్ట్ వేరు, ఇది కాన్సెప్ట్ వేరు కంప్లీట్గా.
Yeah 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 <laughs>
అలా ఉన్న వాళ్ళకి నువ్వు డబ్బులు, నువ్వు ఫుడ్ ఇస్తే అక్కడ పుణ్యం.
right right, అంతే కదా, అంతే.
అది
అన్నిటిలో ఇదేమి కలగంప కూర కాదు, మిక్స్ చేసేయకూడదు.
కూర కాదు కదా, మిక్స్ చేయకూడదు.
రైట్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. కృతజ్ఞతలు సార్. నమస్తే.
శ్రీమాత్రే నమః.